నచ్చిన 5 ఎఫ్. ఎఫ్తో స్టార్ట్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇంకా ఫాస్టింగా? అన్న నీ కాలు ముక్క ఫాస్టింగా? ఫస్ట్ ఇన్ క్లాసా? అన్నకు దండేయాలి ఇప్పుడు. ఫస్ట్ ఇన్ క్లాస్. నేను ఎప్పుడు లాస్ట్ ఇన్ క్లాసే, నేను ఎప్పుడు లాస్ట్ బెంచే. అయితే నువ్వు నేను వేరే జాతికి చెందిన వాళ్ళం, మన జాతి ఒకటి కాదు. లాస్ట్ బెంచ్ వాళ్ళు చెయ్యెత్తారు. చూసినావా మా జాతి ఎంత ఉంది ఇక్కడ? అన్న కూడా ఉన్నాడు. లాస్ట్ బెంచ్ ప్రభు అన్నాడు, ఓడలు బండ్లు అవుతాయంట, బండ్లు ఓడలు అవుతారు. కడపటి వారు ఏమవుతారు? చూసినావా? చూసినావా ఇక్కడ? ఓకే, సో దీన్ని బట్టి రేపటి నుంచి లాస్ట్ బెంచ్లో కూర్చోవడం మొదలు పెట్టకండి. నేను చెప్పేది దాని అర్థం మీరు లాస్ట్ బెంచ్లో కూర్చోమని కాదు. ఇంకా ఎఫ్ అయిపోయింది అంటే ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకా fun, fun. Okay, following. Facebook ఎక్కువ వాడుతున్నట్టున్నావు అన్నయ్య.